గురువారం మధ్యాహ్నం మొదలైంది వాన, శుక్రవారం మార్నింగ్ వరకు పడతానే ఉంది. అసలు ఈ వరద చూడండి ఎట్టయిందో. మాగాళ్ళు మాగాడులు మొత్తం విత్తనాలు ఎదబెట్టున్నారు. అసలు వాన లేదన్నందుకు ఇంత వాన మరి ఏదో కార్తీక పూర్తి అంటే మొక్కలు మొలుస్తాయి, ఇట్ట పడితే అసలు విత్తనాలు కూడా మురిగిపోతాయి. మరి చేను చూడు కాలువలు అయిపోయినాయి. ఈ రోడ్డు ఏమిటి ఉన్నది కాలువ అనుకున్నారు, కాలువ కాదు చేనే ఇది. అతి ఘోరంగా వచ్చినాయి వాటరు. ఇది కూడా చేనే, కాకపోతే పంటే లేదు. ఆ పైన పచ్చగా కనిపిస్తుంది కదా, అది అది ఒక ఇరవై రోజులు ముందేసింది చేను. ఈ కాలువ కావచ్చు, ఇది పంట కాలువ, డైరెక్ట్ విజయవాడ నుంచి వచ్చింది ఈ కాలువ. ఇవి కూడా వరద నీరే మొత్తం. ఊరు ఇటు కిందకి వెళ్ళే కొందు ఇట్ట కాలువలు మొత్తం నిండి నదులుగా పారుతున్నాయి.
ఈ వాటర్ మొత్తం కూడా వాన కురవటం వల్ల వచ్చింది. గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ అయింది. శుక్రవారం మార్నింగ్ కుడియాడంగా ఎనిమిది గంటల వరకు అయితే వర్షం పడతానే ఉంది. చాలామంది వరి విత్తనాలు ఎదబెట్టున్నారు. కొంతమందికి అయితే మలిచిన వాళ్ళకైతే ఇబ్బంది లేదు, కానీ ఒక మూడు రోజుల క్రితం ఎదబెట్టిన వాళ్ళు మాత్రం ఈ వర్షానికి ఆ విత్తనాలు మొత్తం ఒక పక్కకు కొట్టుకొచ్చేసేస్తాయి. కొంతమందికి అయితే ఆ మూలన ఉంటే కనీసం చాలా నుంచి బయటకు కూడా వెళ్ళిపోతాయి, చెప్పలేము.
వాస్తవంగా వాటర్ ఇటు వెళ్తున్నాయి కదా, అటు కాదు వెళ్ళాల్సింది, వాస్తవంగా అయితే ఇటు వెళ్ళాలి. వాన ఇటు పైన ఎక్కువ పడటం వల్ల రివర్స్లో వెళ్తున్నాయి వాటర్ అయితే.